ప్రియ సహోదరి సహోదరులు, ఆ పైనున్న ఆయన నువ్వు నేను మంచోళం కాదని, పాపిష్టి వారమని, ఏ మంచితనం మనలో లేదని, పరమ పాపిష్టి వాళ్ళమని తెలిసి కూడా మనల్ని బాగు చేయడానికి ఆయన దిగొచ్చాడండి. ఎంత మంచి దేవుడండి. నేను ప్రకటిస్తున్న ప్రభు అయినా యేసు. నువ్వు నేను మంచోళ్ళం కాకపోయినా, నువ్వు నేను తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేసినా, ఎంతగా దేవుణ్ణి బాధ పెట్టినా, ఎన్నిసార్లు ఆయనను గాయపరిచినా, ఎన్నిసార్లు నమ్మించి వాగ్దానాలు ఇచ్చి మాటిచ్చి మాట తప్పిపోయినా, ఏ ఒక్కటి కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకోలేదండి. జ్ఞాపకం పెట్టుకుంటే నీ ముఖం నా ముఖం చూసే ప్రసక్తి లేదండి. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపిష్టి పనులు చేసినా, ఎంతగా చెడిపోయినా, ఎంత నీచమైన స్థాయికి నువ్వు చేరిపోయినా సరే, అదేమిటో ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వు బాగుపడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చేసాడు.